హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఏంటి కళాయి చూపిస్తుంది అనుకుంటున్నారా అండి? ఇవాళ యొక్క వీడియో వంట అయితే కాదండి, క్లీనింగ్ టిప్ అండి. ఇదైతే కళాయి అయితే నల్లగా ఉండేదాన్ని తెల్లగా కొత్త దానిలా చేయడమే ఇవాళ యొక్క వీడియో అండి. చూసారా ఎక్కడైనా మరక కనిపిస్తుందా? ఇదైతే నేనైతే ఎలా చేశాను ఏంటో అనేది అయితే వీడియోకి వెళ్ళి చూసేద్దామండి.
Friends, welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఇవాళ వీడియో ఏంటంటే క్లీనింగ్ టిప్ అండి. కళాయి అయితే చాలా మురికిగా ఉంది, అదైతే ఎలా తలతల మెరిసేలా చేయడమే ఇవాళ యొక్క వీడియో అండి. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మన ఛానల్లో ఏంటి వీడియో అంటే ఈ చిన్న కళాయి అండి. కళాయి అయితే ఇక్కడ ఆయిల్ మరకలు అంతా చాలా మురికిగా తయారైందండి. దీన్ని అయితే ఎలా క్లీన్ చేసుకోవాలా ఏంటా అనేది ఈరోజు యొక్క వీడియో అండి. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా అయితే ఎలా చేయాలో అయితే చూసి చేస్తానండి. ఎందుకు లేటు, పదండి వెళ్దాం ప్రాసెస్లోకి. చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈ నిమ్మ తొక్కలండి, మనమైతే పిండి ఇస్తాం కదా ఆల్రెడీ పిండినవండి ఇవైతే. ఈ నిమ్మ తొక్కలు, అలానే ఇదైతే వంట సోడా అండి. ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా సింపుల్గా అయితే నేనైతే చూపిస్తున్నాను అండి. అలానే విమ్ లిక్విడ్ అండి, ఈ లిక్విడ్ కొద్దిగా అంతే అండి. ఈ మూడిటితోనే ఇప్పుడైతే మనమైతే క్లీన్ అయితే చేసేసుకుందాము. తెల్లగా కొత్త దానిలా అయితే చేసేద్దాము. చూడండి, ఫస్ట్ అయితే ఈ కళాయి ఉంటుంది కదా, మొత్తం మరకలు అయితే ఉంటాయి. మనమైతే ఇప్పుడు ఈ నిమ్మ తొక్క ఈ నిమ్మ తొక్కలకి ఈ బేకింగ్ సోడా అయితే వేసేసి బాగా రుద్దాలండి. ఇదైతే ఇలా ఇలా అయితే రుద్ది ఒక టెన్ మినిట్స్ అయితే ఇలానే ఉంచాలి. మొత్తం కింద పైన అంతా మనకైతే ఎక్కడెక్కడ బ్లాక్గా ఉందో అంతా అయితే ఇలా చేసేసుకోవాలండి మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ఇలా రుద్దుతూ ఉంటేనే అప్పుడే బ్లాక్ కలర్గా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. ఇలా ఇలా అయితే బాగా రుద్దేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలానే ఉంచేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇలా పట్టించేసి ఇక్కడ కూడా వెనక కూడా అంతా అంటించేసానండి. ఇలా అయితే ఇలా అయితే ఫైవ్ మినిట్స్ అయితే ఉంచేసుకోవాలండి. ఇలానే కొద్దిసేపు ఇది నానితే కొద్దిగా రిజల్ట్ అయితే వస్తుందండి. కొద్దిగా చూసేద్దాము. ఈ వీడియో అయితే నేను యూట్యూబ్లో చూసి ట్రై చేస్తున్నా అండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మనము ఈ ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దీంతో ఒక ఒకసారి ఇలా రుద్దామంటే చూడండి చూసారా, కొద్దిగా లైట్గా అయితే పోతా ఉంది. చూడండి ఫ్రెండ్స్, రుద్దుతూ ఉంటే కొద్దిగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇంకా బాగా రుద్దాలండి. అంతే అండి. చాలా అంటే చాలా సింపుల్గా అయితే వీడియో అయితే ఈ కళాయి అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూసారా, బ్లాక్గా ఉండేదంతా కొద్దిగా వైట్ అయింది. ఇప్పుడైతే ఇక్కడ సైడ్లకు కూడా మనము క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడ కూడా రుద్దాలి బాగా. చూడండి, కొద్దిగా కొద్దిగా నానుతూ ఉండాలి, అలానే రుద్దుతూ ఉండాలి. చూసారా, కొద్దిగా అంటే కొద్దిగా ఇక్కడైతే అయింది. ఇప్పుడు ఇక్కడ సైడ్లకు కూడా మనము క్లీన్ చేసేసుకోవాలి సేమ్ ఇదే విధంగా అండి. చూడండి ఫ్రెండ్స్, నిమ్మ తొక్కలతో కూడా చాలా యూజ్ అయితే ఉంది. చూడండి, మనమైతే పడేస్తూ ఉంటాము అయిపోయాయి కదా అనేసి, ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇదైతే క్లీనింగ్ టిప్గా అయితే చాలా చాలా బాగా పనిచేస్తుంది. చూసారా, లైట్గా ఇక్కడైతే డార్క్గా ఉండింది, ఇక్కడంతా క్లీన్గా అయిపోయింది. చూసారా, చాలా అంటే చాలా క్లీన్గా అయిందండి. ఒకసారి ఇక్కడ కూడా చూసేద్దాం. చూడండి, ఇక్కడ కూడా బ్లాక్గా ఉంది. ఇక్కడ కూడా ఒక్కసారి అయితే రుద్దేశామంటే చాలా అంటే చాలా క్లీన్గా అయిపోతుంది. త్వరగా కూడా చేసేసుకోవచ్చు. చూడండి, ఈ టిప్ అయితే అందరి ఆడవాళ్ళకైతే యూజ్ అవుతుంది అనేసి చేస్తున్నా అండి. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా అయితే చాలా సింపుల్గా మన కళాయిని క్లీన్ చేసేసుకోవచ్చు. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇక్కడ కొత్త కొత్త ఐడియాస్ కొత్త కొత్తగా చేస్తున్నా అండి. అయినా కూడా నా మా వీడియోస్ అయితే అస్సలు వెళ్ళట్లేదు, హండ్రెడ్కి మించి పోవట్లేదు అసలు. చాలా అంటే చాలా బాధగా ఉందండి. చేస్తూ ఉన్నా కూడా పోవట్లేదంటే ఎవరికైనా బాధ ఉంటుంది. కానీ ఎంత ఎలా ఉన్నా కానీ చెయ్యాలనేసి అయితే రోజు ఒక వీడియో అయితే ట్రై చేస్తున్నా అండి. చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. ఇక్కడ ఒక్కటే కొద్దిగా బ్లాక్గా ఉందండి. ఒకసారి ఇంకా వెనకే కూడా చూసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి స్టీల్ స్టీల్ది ఉంటుంది కదా, దీంతో అయితే చిన్నగా ఇలా చేసుకోవడమే అండి. చాలా అంటే చాలా ఈజీగా త్వరగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. చూసారా, ఇక్కడైతే నీట్గా అయిపోతుంది చూసారా. ఇంకా ఇలా అన్నానండి నేను అంతే. చాలా అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్ ఎలా క్లీన్ అయిందో చూసారా. ఒక రుద్దాను నేను అంతే, ఇట్లా ఇలా రుద్దేసరికి చూసారా ఎంత క్లీన్గా నీట్గా వెళ్ళిపోతుందో. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. చూడండి, ఒకసారి అయితే కడిగేసి చూస్తాను.
చూడండి, మొత్తం అయితే కడిగేసాం కదా. చూడండి ఎంత నీట్గా చేసిందో చూసారా. ఇంకొకసారి అయితే ఇదే ప్రాసెస్లో అయితే కడిగేసామంటే మొత్తం అయితే క్లీన్గా అయిపోతుంది. చూస్తూ ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా రుద్దేసాం కదా. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. నల్లగా ఉన్న కడాయిని తెల్లగా అయితే చేసేసాను. ఇప్పుడైతే ఇంకొకసారి లాస్ట్గా చివరగా ఈ విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, దీంతో అయితే రుద్దేసి కడిగేసామంటే అంతే అండి. చాలా అంటే చాలా ఈజీగా చూసారా, ఎక్కడైనా మరక కనిపిస్తుందో చూసారా. ఒకసారి అయితే ఇప్పుడు ఈ విమ్ లిక్విడ్తో అయితే రుద్దేస్తే అండి మన ఈ వీడియో అయితే చాలా అంటే చాలా ఈజీగా అయితే ఇలా చేసేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, కళ అయితే ఇలా క్లీన్ అయిపోయిందండి. చూసారా ఎంత డర్టీగా గలీజ్గా ఉన్నాయో వాటర్ అయితే చూసారా, మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. చూస్తుంటే ఇదైతే ఇట్లా కడిగేసుకున్నామంటే చూసారా కొత్త దానిలా అయితే మనమైతే మన కళాయిని అయితే ఇలా చేసేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్నవారు ఒక లైక్ అయితే పెట్టండి. చూసారా ఎంత తెల్లగా అయితే అయ్యిందో చూసారా. ఈ టిప్ కనుక మీరు కూడా ఫాలో అవుతే ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ కమెంట్ బాక్స్లో. Bye friends, thanks for watching.